హాయ్ అందరికీ, welcome back to my channel అండి. ముందుగా హ్యాపీ పొంగల్ అందరికీ. ఈరోజు ఇంకా భోగి అయితే స్టార్ట్ అయిపోయింది. నార్మలే ఉంటుంది మా సైడ్ అయితే భోగిలో. ఇంకా మెయిన్ ఏంటంటే sankranti పండుగ బాగా చేస్తాడు రెండో రోజు. పండగ రోజు ముందు నైట్ భోగి కుండ అయితే వేస్తున్నా. బాగానే వచ్చింది అనుకున్నా, మార్నింగ్ తెలుస్తుంది బాగా వచ్చిందో లేదో. కొంచెం కొబ్బరి చెట్లు ఆకులు పెద్దవైనట్టు అనిపిస్తాయి. కనుమ రోజు ఇటల్లో ఇస్తరాకులు వేసుకొని అన్నం తినొచ్చు. ఫైనల్గా భోగి కుండ కలర్స్ ఏమయ్యాలో అస్సలు అర్థం కావట్లే. ఫైనల్గా నేను వేసిన భోగి కుండ ముగ్గు ఇలా వచ్చింది. లుక్ వైజ్ చాలా పెద్ద కుండ వేసిన, పర్లేదు బాగానే వేసిన అనిపించింది. షేప్ అయితే వచ్చింది, ఆకారం నాకైతే నచ్చింది. మార్నింగ్ చూడాలి ఎంతమంది చూసి ఇది భోగి కుండేనా అని అడుగుతారని. భోగి రోజు మార్నింగ్ పూజ చేసిన తర్వాత ఈవినింగ్ అయితే ఇలా అప్పాలు చేసే పని అయితే పెట్టుకున్నాం, అంటే చెక్కలు. ఇంకా పండగ రోజే మ్యాక్సిమం మేము ఇంట్లో పిండి వంటలు అయితే చేస్తాం. తర్వాత మా అత్తకు టైం ఉండదు. ఎప్పుడు సపరేట్గా అంటూ నాకు చేయడం రాదు ఇంట్లో ఎవరికి. ఇంకా అత్త అన్ని కల్పిస్తే ఇంకా అవి ఒత్తియడము, నూనెలో దేవేయడం ఇలాంటివి అయితే చేస్తాం. కానీ పిండి కలుపుకొని ఉప్పు కారం అయితే తెలియదు. చాలా చేయాలి కాబట్టి మళ్ళీ మేము మ్యాక్సిమం సప్పగా తింటాం. కారకారంగా ఉంటే చెక్కలు బాగుంటాయి కదా, అందుకే నేను ఉప్పు కారం అన్నీ అత్త కలిపి పెడితేనే కొంచెం హెల్ప్ అయితే చేస్తాము. ఇంకా ఆ రోజు పండగ రోజు కదా, మంచిగా అయితే చెక్కలు అయితే చేసి పెట్టినాము. భోగి అయితే అలా నార్మల్గా సాగిపోతూ ఉంది. ఇంకా నైట్ అయితే ఇంకా కోలన్న దగ్గరికి అయితే వెళ్ళినాము. ఆ రోజు కోలన్న అలా ప్రాక్టీస్ అయితే చేస్తుండ్రు. మెయిన్ sankranti పండగ రోజు బాగా చేస్తారు. ఇంకా ఆ రోజే భోగి కనుమ అంత అయితే చేయరు, నార్మల్ వండుకొని తింటారు కనుమ రోజు, భోగి రోజు. sankranti పండుగ రోజు అయితే ఇలా డ్యాన్సులు అన్నీ బాగుంటాయి. 3 years తర్వాత కాబట్టి sankranti పండగ ఉండడం బాగా ఎంజాయ్ చేయాలని అయితే అనుకున్నా. చూడాలి అనుకున్నదంతా రివర్స్ అవుతుందో లేదా పండగ బాగా జరుగుతుంది అని అనిపిస్తుంది.
ఈ
కోలన్న అనేది మా ఊరి పిల్లలే, పెద్దవాళ్ళు అయితే నేర్చుకొని వేస్తూ ఉంటారు. సపరేట్గా వేరే ఊరి వాళ్ళు అయితే రారు.
అక్కడ కాసేపు టైం స్పెండ్ నాక ఇంకా చింతామణి డ్రామా దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. మెయిన్ అప్పట్లో హరిశ్చంద్ర, చింతామణి, బ్రహ్మంగారి నాటకాలు చాలా ఫేమస్ కదా. మా సైడ్ అయితే పండగలకు మ్యాక్సిమం చింతామణి లేదా హరిశ్చంద్ర నాటకం, ఇంకా లేకుంటే బ్రహ్మంగారి కథ అయితే వేస్తూ ఉంటారు. ఇక్కడ చింతామణి చాలా బాగుండిద్దని అయితే అందరూ వచ్చినారు. నేను కూడా ఎప్పుడూ చూడలేదు ఇన్నేళ్ళలో. కాసేపు చూసి వెళ్దామని అయితే పిల్లల్ని నిద్ర వచ్చి నేను మా వారైతే వచ్చినాం. కాసేపు చూస్తూ ఉన్నాం. చాలా నవ్వు వచ్చింది. కొంచెం జోక్స్ కూడా వేస్తారు బాగా చింతామణిలో. నైట్ ఇంటికి వచ్చేటరకు ఇంకా 10:30 అయిపోయింది. ఇంకా అప్పుడు చేయి చూసుకుంటే కోన్ అయితే పెట్టుకోలేదు కదా, గోరింటాకు కూడా కోసుకొచ్చుకోలేదు అనిపించింది. ఇంక ఇంట్లో ఎలాగో కోన్ అయితే కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నాం. ఇంకా మా అక్కతోటి అయితే కోన్ డిజైన్స్ అయితే వేపించుకుంటా ఉన్నా. పండగ అంటే ఇంకా పండగకి అయితే చేతులు ఎర్రగా పండినాయి. ఇంకా sankranti అయితే ఇంకా మా అత్త గుమ్మడికాయ అయితే పాల్గొట్టింది ఆ రోజు మార్నింగ్. రెండో రోజు మెయిన్ ఏంటంటే గుమ్మడికాయ పలగొట్టి ఇద్దరు ముగ్గురికి దానం అయితే ఇస్తే చాలా మంచిది కదా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి. అలా 2 సార్లు పలగొడితే అది అయితే పగిలిపోయింది. నార్మల్గా అయితే పగలగొట్టకూడదంట. sankranti పండగప్పుడు చాలామంది ఊర్లలో అయితే కనుమ రోజు రాముల వారిని ఊరేగిస్తారు. కానీ మా ఊర్లో అయితే రెండో రోజు ఊరేగిస్తారు. అందుకే ఆ రోజు రథం నుగ్గు అయితే వేసిన, మార్నింగ్ ఇంకా నుగ్గులు కూడా వేసిన. ఇంకా మామూలుగా అయితే శారీ కట్టుకొని రెడీ అయిపోయినా సింపుల్గా ఇంట్లో పూజ చేసేంత వరకు. ఆ రోజు అనుకున్న ముందు రోజే 2-3 శారీలన్నా మార్చాలి, చాలా రోజులు అయిపోయింది. కలకత్తాలో ఉన్నప్పుడు ఏంటంటే అసలు 1 శారీ కట్టుకుంటే చాలు అనిపించేది. ఇంకా పండగ కదా. ఈ రోజు అయితే మళ్ళీ శారీ మార్చుకొని వచ్చేసి రాముల వారికి హనుమాన్ దగ్గరికి అయితే వెళ్ళి టెంకాయలు అయితే కొట్టొచ్చినాము.
అమ్మ తట్టు అమ్మ కాదు
ఇట పట్టుకొని తీసేయండి అయితే అంతే కవర్
మా పిల్లలు గుళ్ళో అయితే చిట్టి చిలకమ్మ చెప్తా ఉన్నారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఖాళీగా ఉన్నాం కదా, దేవునికి పెట్టేసి ఇంట్లో వండుకున్నవి తినేసి ఇంకా కారాలు అయితే చేద్దాం అనుకుంటా ఉన్నాం. ఇంకా అందుకే మా అత్త అయితే ఇంకా శనగపిండి పోసిచ్చింది. పండగ రోజు మా పిన్ని పిల్లలు అయితే వచ్చిండ్రు. ఇంకా హడావిడి హడావిడిగా అయితే పండగ స్టార్ట్ అయింది కదా. ఇంకా అప్పటి వరకు ఖాళీ అని చెప్పేసి అయితే కారాలు అయితే చేస్తూ ఉన్నాం. నిన్న భోగి రోజు అయితే చెక్కలు చేసినాం, ఈరోజు కారాలు చేస్తే బాగుంటుంది కదా అని అయితే కారాలు చేస్తూ ఉన్నాం.
మా అల్లుడు ఖాళీగా ఉండి
ఏదో ఒక పని చేస్తానంటే <laughs> వాడికి ఇష్టమని కారాలు అయితే దేవేస్తూ ఉన్నాడు. బాగా హెల్ప్ చేస్తాడు ఇట్లాంటి ఏమన్నా పనులు చేయడంలో. ఇంకా ఆ రోజు వాడు మంచిగా అయితే కారాలు దేవేస్తూ ఉన్నాడు నూనెలోంచి. ఇంకా నాకైతే పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ దరిదాపులలోకి కూడా వెళ్ళలేదు. నేను వెళ్తే ఇంకా పిల్లలు గుమిగూడుతూ నూనె కాడికైతే వెళ్తారు. ఇంకా కారాలు చెక్కలు అయితే చేసేసినాం సంక్రాంతి పండగకు మా ఇంట్లో. ఇంకా అవి పిండి వంటలు అని చెప్పాలి. హరిసెలు చేద్దాం అనుకుంటే దగ్గులేస్తుందని అయితే చేయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే పండగకు కులుకు భజన కోలన్న కాడికి వెళ్దామని అయితే మళ్ళీ శారీ అయితే మార్చేసాను. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే స్టార్ట్ అయిపోయింది అప్పటికే కులుకు భజన అనేది. వెళ్ళినాం కానీ జనాలు కూడా చాలా ఆశతో వచ్చిండ్రు కులుకు భజన బాగా వేస్తారో చూడాలి అని. కానీ ఏం బాగా జరగలేదు, ఎక్కువసేపే అస్సలు వేయలేదు, డ్యాన్స్ కూడా మంచిగా అనిపించలేదు. అందుకే అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడెప్పుడో కలిసిన మనుషులను అయితే ఇంకా అక్కడ చూసేసి కాసేపు వ్యవహారం చేసినాం అందరము. ఇంకా అలా నీ చీర బాగుందా, నీ చీర బాగుందా అని అయితే నవ్వుకుంటా చెప్పుకుంటూ అలా పండగ అయితే అయిపోతూ ఉంది. ఇంక ఇప్పుడు కులుకు భజన అయిపోయింది కదా, నేను మా పిన్ని అక్క అయితే వేరే చోటుకైతే వెళ్తున్నాం కోలన్న దగ్గరికి. అది శివాలయం దగ్గర కోలన్న వేస్తారు, అక్కడికైతే వెళ్తున్నాం. పిల్లలు అయితే ముందే వెళ్ళిపోయిండ్రు.
ఎలాగో
కులుకు భజన బాగా వేయలేదు కదా, కోలన్న ఎలా వేస్తారని అయితే ఆశతో వెళ్తూ ఉన్నాం నడుచుకుంటూ. నిజం చెప్పాలంటే కులుకు భజన కాడికి కోలన్న అయితే చాలా బాగా వేసిండ్రు పిల్లోళ్ళు పెద్దవాళ్ళు. ఇంకా నేను అది కాసేపు చూసిన. ఇంకా మెయిన్ ఏంటంటే దేవుని ఊరేగింపు ఆ రోజే కాబట్టి పారాట అన్నీ మా ఊళ్ళో అయితే రెండే రోజే జరుగుతాయి. ఇంకా చాలామంది పారాట దగ్గరికి అయితే వెళ్ళిండ్రు. మా కన్నయ్య అక్కడ కులుకు భజన వేస్తుంటే కొంతమంది చిన్నపిల్లల కింద కూడా డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు.
ఇంకా చిన్న.
ఆ కులుకు భజన దగ్గర ఉన్న జనమంతా ఈ కోలన్న దగ్గరికి అయితే వచ్చిండ్రు. చాలా బాగా అయితే జరుగుతూ ఉంది పండగ. నాకు కూడా మంచిగానే జరిగింది అనిపించింది ఈసారి. నాకు కూడా తెలిసిన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని అయితే కలిసి మంచిగా మాట్లాడి అలాగైతే సంక్రాంతి పండగకి అయితే టైం అయితే స్పెండ్ చేసినాము. ఇంకా దేవుడు కూడా పారాటకు పోయి ఊరేగింపు అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, పారాట కొట్టిండ్రు. ఇదైతే లాస్ట్ అండి. ఇంకా సొప్ప అయితే కాలుస్తారు కదా, సొప్ప కాలుస్తే ఊరికి మంచిది అంటారు. ఇంకా ఆ పండుగ రోజు అయితే మా ఊళ్ళో అలా సొప్ప అయితే కాలుస్తారు.
అందులో అది తూర్పు వైపు పడిందంట నిప్పురవ్వ అనేది. అప్పుడు పంటలు బాగా అయితే పండుతాయంట. ఇంకా రైతుల కాలం కూడా బాగా అవుతుంది అని అయితే దాని మీనింగ్ అంట. ఇలా మా ఊర్లో అయితే ఇంకా సంక్రాంతి పండగ అయితే ముగిసిపోయింది. నెక్స్ట్ డే కనుమ కదా, ఈ రోజంతా అలసిపోయినాము. నెక్స్ట్ డే మటన్ చికెన్ మంచిగా తిని పండగ అయితే సెండ్ ఆఫ్ అయితే చేయాలనుకున్నాం. నా కొడుకైతే అక్కడ కోలన్న వేస్తుంటే ఈడు రణరంగంలాగా డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నాడు. చాలా నవ్వొచ్చింది. ఇంకా అలా కాసేపు అయితే టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాం. అందరూ వీనికెళ్ళే చూస్తూ ఉండ్రు, డ్యాన్స్ ఇస్తూ ఉండు, కొట్టినట్టు ఫైటింగ్ చేస్తూ ఉండు ఆ పాటలకు. ఇంకా పండగ అయితే బాగానే జరిగిందండి. అందరికీ once again happy Sankranti. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. Bye bye.